హాయ్ అందరికీ, welcome back to my channel Aira's creations. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇంకా మీరు ఎలా ఉన్నారో కమెంట్ సెక్షన్లో అయితే షేర్ చేసుకోండి. అలాగే వీడియో మొత్తం స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. ఈరోజు వ్లాగ్లో అయితే మంచి రెసిపీ ఒకటి షేర్ చేశాను, అదైతే మీరు తప్పకుండా ట్రై చేయండి. ఇంకా వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి. పొద్దున్నే లేచి ఫస్ట్ అయితే ఇక్కడ ఫ్రిడ్జ్లోంచి అయితే పాలు తీసుకొచ్చి ఇంకా దాంట్లో మీగడైతే తీస్తున్నాను. ఇంకా మీగడ తీసి పాలైతే స్టవ్ మీద పెట్టేసుకుంటాను. ఈ మధ్య కాలంలో మా ఇంటి చుట్టూ బోర్లేస్తూ ఉన్నారు ఎవరో ఒకరు. నేను ఇంకా కరెక్ట్ వాయిస్ ఓవర్ ఇచ్చే టైంకే వాళ్ళు బోరేయడం స్టార్ట్ చేస్తున్నారు. కొంచెం సౌండ్స్ వస్తాయి, అడ్జస్ట్ చేసుకోండి. ఇంక ఇక్కడైతే నేను పాల మీద మీగడంతా తీసాను కదా, తీసైతే ఇంకా స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద అయితే పాల గిన్నె పెట్టేశాను. ఈ రోజు అయితే నేను బిర్యానీ చేద్దాం అనుకుంటున్నాను, చికెన్ బిర్యానీ. మా పాప మొన్నటి నుంచి అడుగుతుంది స్కూల్కి చికెన్ బిర్యానీ తీసుకొని వచ్చి తినిపించమనేసి. ఇంకా సండే రోజు యాక్చువల్లీ చేసుకోవాల్సింది, సండే మేము నాన్ వెజ్ తినం కదా, పిల్లలు ఇంటి దగ్గర ఉండేది సండే. ఇంకా మేము సండే తినకపోయేసరికి పిల్లలు ఇలా అడుగుతూ ఉన్నారు. సరే ఇంకా ఈరోజు తీసుకొస్తానులే అనేసి చెప్పాను మా పాపతో. అయితే పిల్లలు అడిగితే ఇంకా మనం కాదనం కదా. నేనైతే ఇంకా బిర్యానీ కోసం అయితే బాస్మతి రైస్ కడిగి పక్కన పెట్టుకున్నాను. ఇక్కడ పాలైతే కాగిపోయాయి. మా హస్బెండ్కి టీ పెడదామనేసి ఇంకా కొన్ని పాలైతే తీసి ఉన్న పాలలో అయితే టీ పౌడర్ ఇంకా షుగర్ అయితే వేసుకున్నాను. ఆ పాలు మరిగే గ్యాప్లో నేనైతే ఇల్లు ఊడ్చేసాను. ఈరోజు ఏంటంటే పని పొద్దు పొద్దున్నే ఏం లేకుంటుండే. మా హస్బెండ్ ఏంటంటే బయటికి వెళ్ళి చికెన్ తీసుకొచ్చేసరికి కొంచెం లేట్ అయిపోయింది. పొద్దున్నే అయితే చికెన్ షాప్స్ అలా తీయరు కదా అంత మార్నింగ్, కొంచెం టైం పడుతుంది అనేసి అనేసరికి ఇంకా నేను మిగిలిన పనులన్నీ చేసుకున్నాను. నేను కూడా ఫ్రెష్ అయ్యి వచ్చాను. నా కోసం హాట్ వాటర్ పెట్టుకున్నాను. ఇంకా అవి వేడవగానే గ్లాస్లోకి అయితే పోసుకుంటున్నాను. ఇంకా మా హస్బెండ్ ఏమో చికెన్ తీసుకురావడానికి వెళ్ళారు బయటికి. ఈ గ్యాప్లో అయితే నేను ఆనియన్స్ అయినా కట్ చేసుకుందాం అనేసి కట్ చేసుకుంటున్నాను. ఈరోజు మా హస్బెండ్కి ఏంటంటే పొద్దున్నే ఆఫీస్కి వెళ్ళే పని ఉంది. నిన్న కూడా వెళ్ళారని చెప్పాను కదా, ఈరోజు కూడా ఉంది. చికెన్ తీసుకొచ్చి ఇచ్చి ఇంకా నేనైతే మళ్ళీ ఆఫీస్కి వెళ్తాను అనేసి చెప్పారు. నేను ఇక్కడ ఈ ఆనియన్స్ కట్ చేసుకుంటున్నాను. మా పిల్లలైతే ఇంక అప్పుడే లేచారు. సో లేవడంతోనే ఇంకా వాళ్ళు నానేడి నానేడి అనేసి అడుగుతూనే ఉన్నారు. బయటికి వెళ్ళాడు, మీకు అంటే చికెన్ తీసుకొస్తా అనేసి చెప్పాను. ఇంకా సర్లే అనేసి అయితే ఊరుకున్నారు. నేనైతే ఇంకా ఆనియన్స్ అన్నీ కట్ చేసుకున్నాను. మా ఆయన అయితే చికెన్ తీసుకొని వచ్చారు. ఇంకా ఫస్ట్ అయితే బ్రౌన్ ఆనియన్స్ చేసుకుందాం అనేసి ఐరన్ కడాయి అయితే పెట్టుకున్నాను. డీప్ ఫ్రై లాంటివి ఏంటంటే ఐరన్ కడాయిలో చేసుకుంటే మంచిగా అవుతాయి. అందుకనేసి ఈ బ్రౌన్ ఆనియన్స్ అయితే మంచిగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి కదా, దానికోసం అయితే ఈ కడాయి పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసుకొని ఇంకా ఆనియన్స్ అన్నీ వేసుకున్నాను. ఆనియన్స్ అన్నీ కూడా మంచిగా సన్నగా కట్ చేసుకున్నాను. ఇవన్నీ మధ్య మధ్యలో కలుపుతూ అయితే ఇట్లా బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. అలా అని మాడగొట్టకూడదు. సో బిర్యానీలో టేస్ట్ అంతా ఈ బ్రౌన్ ఆనియన్స్లోనే ఉంటుంది. ఇంకా నేను చూసారు కదా మొత్తం అయితే ఇలా ఫ్రై చేసుకున్నాను. ఈ గ్యాప్లో అయితే కొంచెం చికెన్ కుర్మా చేద్దాం అనుకుంటున్నాను. ఆ చికెన్ కుర్మాకు సంబంధించినవన్నీ అయితే తీసి పక్కన పెట్టుకున్నాను. ఒక సైడ్ ఈ ఆనియన్స్ వేయించుకుంటూనే ఈరోజు అయితే బ్రేక్ఫాస్ట్లోకి ఇడ్లీ విత్ చికెన్ కుర్మా అయితే చేద్దాం అనుకుంటున్నాను. చాలా టేస్టీగా వచ్చింది. ఆ రెసిపీ మొత్తం షేర్ చేశాను. ఇంక ఇప్పుడైతే చెప్తాను, మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరైతే తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఇడ్లీ, దోశ, పూరీలోకి దేంట్లోకైనా సూపర్ కాంబినేషను. రైస్లోకి అంత బాగోదు కానీ ఇంకా ఇలాంటి టిఫిన్స్‌లోకైతే చాలా బావుంటది. దీంట్లో ఆయిల్ కూడా చాలా తక్కువ పడతది. ఇంకా దానికి కావాల్సిన మసాలాలు, ఆనియన్స్, పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర, టమాటా అవన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. ఇంక ఇక్కడ చూసారు కదా! గసగసాలు, మిరియాలు, కొంచెం అదే జీడిపప్పు, అలాగే సోంపు, ధనియాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు అవన్నీ అయితే పక్కన పెట్టుకున్నాను. ఇంక ఇవన్నీ అయితే ఇప్పుడు డ్రై రోస్ట్ చేసుకుంటున్నాను. సో, కొంచెం మిరియాలు, గసగసాలు, అలాగే ధనియాలు, సోంపు ఇవన్నీ ఉన్నాయి కదా! ఇవన్నీ అయితే ముందుగానే డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇవైతే సిమ్‌లో పెట్టుకొని డ్రై రోస్ట్ చేసుకోవాలి. మధ్య మధ్యలో అయితే ఇలా కలుపుతూ చేసుకోవాలి. లేదంటే ఇవి కొంచెం మాడిపోయినట్టు అయితాయి. ఇవి మంచిగా ఫ్రై అయ్యాయి అనిపించిన తర్వాత మనం ఒక సగం కొబ్బరి ఉంటది కదా! ఆ కొబ్బరికి ఏంటంటే వెనక బ్లాక్ పార్ట్ ఉంటది కదా! అది తీసేసి ఇంకా కొబ్బరి చిన్న చిన్న ముక్కలుగా అయితే చేసుకోవాలి. ఇదైతే పచ్చి కొబ్బరి. సో, ఆ కొబ్బరి ముక్కలైతే దీంట్లోకి వేసుకొని ఇంకా ఆ ముక్కల్ని కూడా ఒక వన్ మినిట్ అలా ఫ్రై చేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కకైతే పెట్టుకోవాలి. దీన్నైతే మనం ఇంకా మసాలా పేస్ట్‌లా అయితే చేసుకోవాలి. కొంచెం వాటర్ యాడ్ చేసి మంచిగా మసాలా పేస్ట్‌లా అయితే చేసుకోవాలి. దీంతోనే ఇంకా చికెన్ కుర్మాలోకి అయితే గ్రేవీ వస్తది. అయినా చికెన్ కుర్మా ఏంటంటే కొంచెం వాటర్ వాటర్‌గానే ఉంటది కానీ టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంటది. సో, ఇంకా నేను అవన్నీ అయితే మంచిగా వేయించుకొని పక్కన పెట్టుకున్నాను. అవి చల్లారడానికి కొంచెం టైం పడతది కదా! ఈ గ్యాప్‌లో నేనైతే ఇంకా స్టవ్ మీద కుక్కర్ పెట్టుకున్నాను. ఈ రెసిపీ అయితే కుక్కర్‌లోనే చేసుకోవాలి. ఇంకా కుక్కర్ పెట్టుకొని దాంట్లో అయితే కొంచెం బిర్యానీ స్పైసెస్ ఉంటాయి కదా! లవంగాలు, దాల్చిన చెక్క, ఇలాచి, కొంచెం గసగసాలు, అలాగే కొంచెం రాతి పువ్వు, ఒక ఏమో ఆహ్, బిర్యానీ ఆకు ఒకటి వేసుకున్నాను. ఇంకా అవన్నీ వేసుకొని అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత అయితే ఇంకా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అలాగే పచ్చిమిరపకాయలు అయితే వేసుకున్నాను. పచ్చిమిర్చి అయితే ఒక రెండు వేసుకున్నాను నేను అంతే. ఇంకా నేను ఎండుమిరపకాయలు కూడా ఇందాక ఫ్రై చేశాను కదా! ఒక రెండు. అందుకనేసి పచ్చిమిర్చి తా అంటే చాలా తక్కువేసాను. ఇంకా ఆనియన్స్ అయితే కొంచెం ఫ్రై అయిపోతే సరిపోతది. బాగా ఫ్రై అవ్వాల్సిన పని లేదు. కొంచెం ఫ్రై అయిన తర్వాత దీంట్లోకైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఏసుకున్నాను ఒక స్పూన్ వరకైతే. ఇంకా అదంతా బాగా కలుపుకొని దాంట్లోకైతే నేను సన్నగా కట్ చేసిన టమాటా ముక్కలు కూడా యాడ్ చేసుకున్నాను. ఇంకా ఈ టమాటా ముక్కలైతే కొంచెం మంచిగా ఫ్రై అవ్వాలి. ఆయిల్ అయితే చాలా తక్కువ వేసుకున్నాను కదా! అడుగంటుతదేమో అనేసి లైట్‌గా వాటర్ అయితే పోసేసాను. పోసి ఇంకా దాన్ని మూత పెట్టేసి అయితే ఉడికించుకుంటున్నాను. ఆ టమాటాలు మొత్తం స్మాష్ అయ్యే వరకైతే ఉడికించుకోవాలి. ఈ గ్యాప్‌లో అయితే ఈ మసాలా పేస్ట్ ప్రిపేర్ చేసుకుంటున్నాను. సో, వాటర్ ఏసి అయితే చేసుకోవాలి పేస్ట్ అయితే. ఇంకా దాన్ని చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఈ ఈ లోపైతే ఇంకా కుక్కర్ మూత తీసి చూసేసరికి టమాటాలు అయితే మంచిగా ఉడికిపోయాయి. కుక్కర్ మూత అంటే విజిల్ పెట్టనవసరం లేదు. ఇట్లా రివర్స్ చేసి పెట్టుకుంటే సరిపోతది. ఇంకా టమాటాలు ఫ్రై అయిన తర్వాత అయితే దీంట్లోకి పుదీనా, కొత్తిమీర కూడా వేసుకున్నాను. అవి కూడా చాలా చిన్నగా అయితే కట్ చేసుకోవాలి. సో, కట్ చేసుకొని దీంట్లోకి వేసుకొని ఇంకా అన్నీ అయితే బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. దీంట్లో నేను ఒక ఇంగ్రీడియంట్ వేయడమే మర్చిపోయాను. అదేంటో మీరు గెస్ చేస్తే కామెంట్ చేయండి. లేదంటే నేను లాస్ట్‌లో చెప్తాను ఏం మర్చిపోయాను అనేసి. ఇంకా ఇది మొత్తం ఫ్రై అయిన తర్వాత అయితే దీంట్లోకి కొంచెం ధనియాల పొడి, కొంచెం ఉప్పు, గరం మసాలా, అలాగే ఒక స్పూన్ కారం వరకైతే కారం అయితే వేసుకున్నాను. కారం అయితే దీంట్లోకి నేను చాలా తక్కువ యూజ్ చేశాను. హ్మ్. కేవలం ఇది పిల్లల కోసం చేస్తున్నాను కదా అనేసి. అంటే మా పిల్లలు పొద్దు పొద్దున్నే ఇంకా మంచిగా తింటారు చికెన్ కర్రీ అలా. ఇంకా వాళ్ళ కోసం చేసే దాంట్లో ఎక్కువ కారం వేయడం ఎందుకనేసి తక్కువ వేసాను. మీరు తింటా అనుకుంటే ఇంకా కొంచెం వేసుకోవచ్చు. అయినా ఈ కారం సరిపోతది. ఎందుకంటే మనం పచ్చిమిర్చి వేసాము, ఎండుమిరపకాయలు వేసాము, మళ్ళీ ఒక స్పూన్ వరకు కారం వేసాము కదా! సో, అందుకనేసి ఇంక ఇదైతే సరిపోతది. దీంట్లోకైతే నేను ఇంకా మంచిగా కడిగి పెట్టుకున్న ఒక హాఫ్ కేజీ చికెన్ అయితే వేసుకున్నాను. చికెన్ అయితే నేను ఉప్పు, పసుపు వేసి మంచి నీట్‌గా కడిగి పెట్టుకున్నాను. అదైతే దీంట్లోకి వేసుకొని ఇంకా బాగా కలుపుతున్నాను. ఇంకా చికెన్‌కైతే ఉప్పు, కారాలు అంటే కారం, మసాలా అవన్నీ కూడా మంచిగా పట్టుకునే వరకైతే ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే దీంట్లో మనం వాటర్ ఎక్కువగా యాడ్ చేస్తాం కదా! మళ్ళీ చికెన్ ఏంటంటే నీళ్ళలో ఉడికినట్టు ఉండకుండా ఇలా అయితే ముందే ఫ్రై చేసుకోవాలి. సో, మూత పెట్టుకుంటూ మధ్య మధ్యలో కలుపుతూ చికెన్‌లో నుంచి వాటర్ మొత్తం బయటకు వచ్చేసరికి అయితే ఇలా మంచిగా ఫ్రై చేసుకోవాలి. దీంట్లో నేను మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటి మర్చిపోయాను, మీకు చెప్తాను వినండి. పసుపు వేయడం మర్చిపోయాను. మీరైతే ఇంకా నేను మసాలాలు వేసేటప్పుడే ఒక స్పూన్ పసుపు కూడా వేయాల్సింది. ఒక స్పూన్ కాదు కానీ ఒక హాఫ్ స్పూన్ అయినా. నేను మర్చిపోయాను. మీరు మర్చిపోకుండా వేసుకోండి. ఇంక ఇక్కడ చికెన్ మొత్తం ఫ్రై అయిన తర్వాత అయితే ఒక హాఫ్ లీటర్ వరకు కొంచెం ఆహ్, హాట్ వాటర్ అయితే వేసుకున్నాను. ఇంకా వేసుకొని ఒకసారి సాల్ట్ చెక్ చేసుకున్నాను. సాల్ట్ అయితే కొంచెం తక్కువగా అనిపించింది. సాల్ట్ కొంచెం వేసుకొని ముందే నేను మసాలా పేస్ట్ అయితే మిక్సీకి పట్టి పెట్టుకున్నాను కదా! ఇంకా ఆ పేస్ట్ అయితే ఇక్కడ వేస్తున్నాను. నేను వేడి నీళ్ళు వేసాను కదా! సో, వేడి నీళ్ళు వేయడంతో ఆల్రెడీ ఇంకా ఉడుకుతూ ఉంది. మనం చన్నీళ్ళు వేసామనుకో కొంచెం ముక్కలకి మసాలా అంత సరిగా పట్టదు. అందుకనేసి నేను కొంచెం వేడి నీళ్ళే వేసాను. ఇంకా వేసి అయితే ఇప్పుడు ఆ మసాలా కూడా వేసుకొని అంతా ఒకసారి కలుపుకొని అయితే కుక్కర్ మూత పెట్టుకోవాలి. ఇంక ఇక్కడైతే కుక్కర్ మూత పెట్టేటప్పుడు కొంచెం నాకు అంటే ఒక సైడేమో పిల్లలు పిలుస్తూ ఉన్నారు. పొద్దు పొద్దున్నే ఇంకా మా హస్బెండ్ లేడని చెప్పాను కదా! సో, తను ఆఫీస్‌కెళ్ళిపోయారు. ఇద్దరు పిల్లల్ని చూసుకుంటూ నేను ఇంట్లో పని చేస్తూ ఉంటే హడావిడి అయిపోయింది. కొంచెం లేట్ అయితుందని టెన్షన్‌లో అయితే కుక్కర్ మూత పెట్టడానికి రాలేదు. మొత్తానికి ఎలానో అలా అయితే పెట్టేశాను. ఇంకా కుక్కర్ మూత పెట్టేసాకైతే సిమ్‌లో పెట్టుకొని ఒక రెండు విజిల్స్ అయితే రానివ్వాలి. ఇంకా రెండు విజిల్స్ వస్తే సరిపోతది. సో, చికెన్ కర్రీ అయితే ఉడికిపోతది. దాంట్లోకి కాంబినేషన్ అయితే నేను ఇడ్లీ చేస్తున్నాను. ఇంకా ఇడ్లీ పిండి అయితే పొద్దున్నే ఫ్రిడ్జ్‌లోంచి అయితే బయట పెట్టేశాను. ఇంక ఇప్పుడు దాంట్లోకి కొంచెం వాటర్ అలాగే సాల్ట్ వేసి కలుపుకొని ఇంకా ఇడ్లీ ప్లేట్స్‌లలోకైతే పెట్టుకుంటున్నాను. ఆల్రెడీ పిల్లలకైతే స్నానాలకు నీళ్ళు పెట్టేశాను. సో, ఈ ఇడ్లీ స్టవ్ మీద పెట్టేసి ఇంకా అది ఉడికే గ్యాప్‌లో అయితే పిల్లలిద్దరికీ బ్రష్ చేపిచ్చి స్నానం చేపిచ్చేస్తాను. మా హస్బెండ్ ఏమో పొద్దున వాళ్ళకి బ్రష్ చేపించకుండానే వెళ్ళాడు. ఇంకా నాకు పొద్దున్నుంచి ఈ వంటగదిలో పనే సరిపోతుంది. అందుకనేసి ఇంక నేను బ్రష్ కూడా చేపిచ్చలేదు వాళ్ళకైతే. మా పాపనేమో మమ్మీ ఆకలవుతుంది అనేసి అంది. ఇంకా నాకేమో చాలా బాధ అనిపించింది. వెంటనే వెళ్ళి ఇంకా ఫ్రెష్ చేపిచ్చి బ్రష్ చేపిచ్చి స్నానం అయితే చేపిచ్చేసాను. ఈలోపు అంటే నేను వచ్చేలోపు అయితే చికెన్ కర్రీ రెండు విజిల్స్ వచ్చింది. స్టవ్ ఆఫ్ చేసేసాను. ఇడ్లీ కూడా ఉడికిపోయింది. ఇంక ఇప్పుడైతే మా పాపకి, బాబుకి పెట్టి తినిపిద్దామనేసి అయితే పెడుతున్నాను. మా హస్బెండ్ అయితే ఇంకా ten to nine, nine o'clock వరకు అయితే వస్తాను. వచ్చేలోపు అయితే పాపను రెడీ చేసి ఉంచు, రాగానే స్కూల్‌కి తీసుకొని వెళ్తా అనేసి చెప్పారు. సో ఇంకా నేను పాపను రెడీ చేస్తాను. అంటే స్నానం అలా చేపిచ్చేసి డ్రెస్ వేసాను. ఇంక ఇప్పుడైతే ఇప్పుడైతే బ్రేక్ఫాస్ట్ తినిపించేస్తాను. ఈరోజు లంచ్ బాక్స్ అయితే పంపించట్లేను కాబట్టి ఓన్లీ రెడీ చేసేసాను. ఇంకా మా హస్బెండ్ వచ్చి వచ్చి అయితే పాపను స్కూల్కి తీసుకెళ్లారు. ఇంకా నేను పాప స్కూల్కి వెళ్ళగానే బిర్యానీ కోసం అయితే చికెన్ మ్యారినేట్ చేసుకుంటున్నాను.
చికెన్ బిర్యానీ.
యాక్చువల్లీ పొద్దున మా హస్బెండ్ తీసుకురాగానే చేయాల్సింది, కాకపోతే ఏదో ఒక పనే సరిపోయింది. ఇంకా ఈ బిర్యానీకి సంబంధించిన చికెన్ జోలికి కూడా వెళ్ళలే, కడిగి పక్కన పెట్టేశాను అంతే. ఇంక ఇప్పుడైతే దీంట్లోకి నార్మల్గా అన్నీ మనం వేసుకునే మసాలాలు ఉంటాయి కదా, ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్టు, ధనియాల పొడి, గరం మసాలా, ఇంకా ఫ్రై చేసుకున్న ఆనియన్స్, అలాగే కట్ చేసుకున్న పుదీనా, కొత్తిమీర, ఇంక ఇవన్నీ అయితే వేసుకున్నాను. అలాగే దీంట్లోకి పెరుగు ఇవన్నీ వేసుకొని అయితే బాగా కలుపుకొని ఇంకొక హాఫ్ అన్ అవర్ అయినా దీన్ని మ్యారినేట్ చేసుకోవాలి. So half an hour marinate చేసుకున్నా సరిపోతుంది. ఇంక ఇక్కడైతే నేను ఇవన్నీ అయితే కలుపుకున్నాను. కలుపుకొని అయితే ఇంకా మూత పెట్టేసి దీన్ని అయితే పక్కన పెట్టుకుంటాను. ఇంకా చూసారు కదా చికెన్ అయితే ఎలా మసాజ్ చేస్తున్నానో. పీస్లకైతే ఉప్పు కారాలు మొత్తం పట్టేటట్టు అయితే మంచిగా మసాజ్ చేయాలి. నేనైతే కారం చాలా తక్కువ వేస్తున్నాను బిర్యానీలోకి కూడా. మా పిల్లలకైతే ఈరోజు బిర్యానీ సూపర్గా నచ్చింది. చాలా చాలా ఎంజాయ్ చేసుకుంటూ తిన్నారు బిర్యానీని అయితే. నేను చికెన్ మ్యారినేట్ చేయడం అయిపోయాక ఇంకా స్టవ్ అయితే క్లీన్ చేసుకుంటున్నాను. స్టవ్ చూసారు కదా ఎలా ఉందో. స్టవ్ ఇలా అంటే కొంచెం డర్టీగా ఉంటే నాకు అస్సలు వంట చేయబుద్ధి కాదు. దట్టు ఈరోజు బిర్యానీ చేస్తున్నాను కదా, స్టవ్ నీట్గా ఉంటేనే నాకు ఇంట్రెస్టింగ్గా చేయాలనిపిస్తుంది. అందుకనేసి ఫస్ట్ అయితే స్టవ్ మొత్తం క్లీన్ చేసేసుకుంటున్నాను. ఈరోజు మార్నింగ్ మా హస్బెండ్ లేకపోయేసరికి నాకైతే చిరాగ్గా అనిపించింది. చేయాల్సిన రెసిపీస్ ఏమో రెండు మూడు ఉన్నాయి కదా, అంటే చికెన్ కర్రీ చేయాలి. నార్మల్గా చట్నీ చేయడం అయితే అంటే ఈజీయే కదా, ఈ చికెన్ కుర్మా చేయడం కొంచెం ఇబ్బందే కదా, అన్ని మసాలాలు అవన్నీ చేసుకోవాలి కదా. ఇంకా ఒక సైడ్ పిల్లల్ని చూసుకుంటూ, ఒక సైడ్ ఈ పని చేసుకుంటూ, వాళ్ళని రెడీ చేసుకుంటూ, మధ్య మధ్యలో వాళ్ళు కొట్టుకుంటే ఆపుకుంటూ, అమ్మో ఇలాంటివి చెప్పాలంటే భయం భయమవుతుందండి అసలు. ఇంకా మా బాబు అయితే ఒకటే అల్లరండి. సో అవన్నీ చూసుకుంటూ ఈ పని చేయాలంటే చాలా చిరాకొచ్చింది. మా హస్బెండ్ ఉంటేనేమో కొంచెం పిల్లల్ని చూసుకుంటారు. ఇంకా ఈ రెండు మూడు రోజులే పని అయితే ఉంది, పొద్దు పొద్దున్నే వెళ్ళాల్సిన పని అయితే. ఇంకా సరేలే అనేసి ఎలానో అలా అయితే మేనేజ్ చేసుకున్నాను. ఇంకా మా హస్బెండ్ అయితే పాపను స్కూల్లో డ్రాప్ చేసి వచ్చి తనైతే బ్రేక్ఫాస్ట్ తిన్నారు. సో తిన్నాకైతే కొంచెం వరంగల్కి వెళ్ళే పని ఉండే, తను ఇంకా రెడీ అయిపోయారు. వరంగల్కి వెళ్ళి వచ్చి మళ్ళీ అయితే ఆఫీస్కి వెళ్ళిపోవాలి. నేనేమో ఇంకా బోళ్ళు అంటే బ్రేక్ఫాస్ట్ చేశాక వచ్చిన బోళ్ళు ఉంటాయి కదా, అవి కూడా మొత్తం అయితే తోముకుంటున్నాను. ఇంకా నేను ఈ స్టవ్ క్లీన్ చేసుకొని బోల్ తోముకొని నేను ఫ్రెష్ అయ్యే గ్యాప్లో అయితే చికెన్ మంచిగా మ్యారినేషన్ అయిపోతుంది. సో దాన్ని అయితే నేను బిర్యానీ అయితే ప్రిపేర్ చేస్తాను. మామూలుగా అయితే పొద్దున్నే పాపతో పంపిద్దాం అనుకున్నాను బాక్స్. ఇంకా మా పాప ఏమో నువ్వే స్కూల్కి వచ్చి తినిపించు అనేసి అన్నది. సర్లే ఇంకా తను అంతలా అడుగుతుంది కదా స్కూల్కి వెళ్ళే తినిపిద్దాం అనేసి అయితే ఇంక అనుకుంటున్నాను. కానీ చాలా హడావిడి అయిపోయింది. ఎందుకంటే నేను ఈ పనులన్నీ జేసుకోవాలి. బిర్యానీ ప్రిపేర్ జేయాలి. నా వీడియో ఎడిటింగ్ పని కంప్లీట్ చేసుకోవాలి. ఇంకా మళ్ళీ పాప వాళ్ళ స్కూల్‌కెళ్ళి పాపకి తినిపించేసి రావాలి. పనులైతే కొంచెం ఎక్కువగానే ఉన్నాయి. ఇంకిక్కడైతే బోలు తోమడం మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇంకా బోళ్ళని కూడా కడుగుతున్నాను. మధ్య మధ్యలో ఈ కరెంటు పోయి రావడం. సో, చెప్పాను కదా! మా హస్బెండ్‌కయితే వరంగల్‌కెళ్ళే పనుందనేసి ఇంకా తనైతే రెడీ అయిపోయారు. నా కోసమే వెళ్తున్నారు వరంగల్‌కి కూడా. నాదే చిన్న పనుండే. సో, నేనే వెళ్ళాల్సింది గానీ, ఇంకా నాకు పాపకి స్కూల్‌కెళ్ళాలి కదా! మళ్ళీ నా వీడియో ఎడిటింగ్ అదంతా పనుంది. ఒక వన్ అవర్ పనే. అంటే అక్కడ ఒక ఐదు నిమిషాల పనే పోయి రావడమే. కాకపోతే పోయి రావడమే ఒక గంట టైం అయితే పడతది. సర్లే ఇంకా నాకు మీటింగ్ పన్నెండు ఉంది కదా! నేనైతే ఈ గ్యాప్‌లో పోయేసొస్తాను అనేసి తనైతే రెడీ అయిపోయారు. ఇంక ఇక్కడైతే నేను బోళ్ళన్నీ కడగడం అయితే కంప్లీట్ అయిపోయింది. సో, బోళ్ళన్నీ మళ్ళీ బోళ్ళ చిక్కులో కూడా వేసుకుంటున్నాను. ఎందుకంటే ఇక్కడ బిర్యానీ ప్రిపేర్ చేయాలి కదా! బోళ్ళన్నీ ఇక్కడే ఉన్నాయనుకో చిరాగ్గా ఉంటది. చేయడానికి అవ్వదు. సో, అందుకనేసి ఇంకా ఈ బోళ్ళన్నీ కూడా బోళ్ళ చిక్కులో వేసుకుంటున్నాను. ఇంకా బోళ్ళ చిక్కులో వేసుకున్న తర్వాతయితే నేను వెళ్ళి ఫ్రెష్ అయిపోయాను. ఇంకా దాని తర్వాత వాషింగ్ మిషన్‌లో బట్టలు కూడా వేసేసి కిచెన్‌లోకైతే వచ్చేసాను. బిర్యానీ ప్రిపేర్ చేసుకుందాం అనేసి. టైం అయితే అప్పటికే పదిన్నర అలా అవుతూ ఉంది. పాపకైతే ఇంకా పన్నెండు వరకు వాళ్ళు లంచ్ బాక్స్ తీసుకొని రమ్మనైతే చెప్పారు స్కూల్లో. సరే అనేసి ఇంకా ఫాస్ట్ ఫాస్ట్‌గా అయితే బిర్యానీ ప్రిపరేషన్ స్టార్ట్ చేశాను. ఇంకా నేను ప్రతిసారి చెప్తూ ఉంటాను, బిర్యానీ చాలా సింపుల్‌గా చేసుకుంటాను. ఇంకా పిల్లలకు కూడా చాలా బాగా నచ్చుతది. అందరేమో డైరెక్ట్ వాటర్‌లో మసాలాలు వేస్తూ ఉంటారు గానీ, నేనైతే కొంచెం ఇట్లా నెయ్యి వేసుకొని దాంట్లో బిర్యానీ మసాలాలు అవన్నీ వేసుకుంటాను. ఇది రైస్ కోసము. ఇంక ఇలా వేసుకుంటే ఏంటంటే ఆ బిర్యా అంటే ఆ మసాలా ఫ్లేవర్స్ అన్నీ రైస్‌కి బాగా పట్టుకుంటాయి. ఇవి నెయ్యిలో ఫ్రై అవుతాయి కదా! అందుకనేసి ఫస్ట్ అయితే కొంచెం నెయ్యి వేసుకొని దాంట్లో ఇక్కడ చూపిస్తున్న బిర్యానీ స్పైసెస్ అన్నీ వేసుకుంటున్నాను. మన దగ్గర ఏదుంటే అది వేసుకోవచ్చు. ఇదే అదే అనేసి ఏం లేదు. నా దగ్గర ఉన్నయన్నీ అయితే వేసుకుంటున్నాను. అన్నీ కూడా తక్కువ తక్కువ క్వాంటిటీ అయితే వేసుకుంటున్నాను. కేజీ చికెన్ తీసుకొచ్చారు మా హస్బెండ్. దానికేమో నేను ఒక మూడు గ్లాసెస్ వరకు రైస్ అయితే నానబెట్టాను. మూడు గ్లాసెస్ కంటే కూడా కొంచెం తక్కువే. సో, మసాలా ఎక్కువుంటది. అందుకనేసి కారం అయితే చాలా తక్కువ వేసాను. ఎక్కువ రైస్ పెట్టినా కానీ వేస్ట్ అయిపోతుంది. అందుకనేసి కొంచెం రైస్ తక్కువనే పెట్టాను. ఇంకిక్కడైతే ఆ చికెన్ ఛీ! ఆ వాటర్ అయితే పోస్తాను ఆ గిన్నెలో. ఇంకా ఆ వాటర్ మరగడానికి టైం పడతది కదా! అనేసి ఆ గిన్నె అయితే ఇంకొక స్టవ్ మీద పెట్టి, ఇంకా ఈ స్టవ్ మీద అయితే బిర్యానీ ప్రాసెస్ స్టార్ట్ చేశాను. ఇంకా దీంట్లో కూడా కొంచెం ఆయిల్, కొంచెం నెయ్యి అయితే వేసుకొని దీంట్లో బిర్యానీ స్పైసెస్ కూడా కొంచెం కొంచెం వేసుకున్నాను. అలాగే కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు ఒక రెండు, మూడు అయితే వేసుకున్నాను. వేసుకొని ఇంకా మనం ముందుగానే మ్యారినేట్ చేసి పెట్టుకున్నాను కదా చికెను, అదైతే దీంట్లోకి వేసుకున్నాను. వేసుకొని ఇంకా చికెన్ అయితే మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇంకా మధ్య మధ్యలో కలుపుతూ అయితే ఫ్రై చేసుకోవాలి. చికెన్ ఇక్కడే యాభై శాతం అయినా కుక్ అవ్వాలి. కొంతమంది ఏంటంటే డైరెక్ట్ దమ్ పెడతారు. అంటే వాళ్ళకి అలా కూడా నా బానే వస్తది కావచ్చు. కానీ నాకెందుకో నేనెప్పుడు అలా ట్రై చేయలేదు. ఇలానే చేస్తాను ఎప్పుడైనా గానీ. సో, ఇంక ఇక్కడ చూసారు కదా! చికెన్ అయితే ఉడుకుతూ ఉంది. ఈ చికెన్‌లో అయితే నేను ఆ మ్యారినేట్ చేసిన గిన్నె ఉంది కదా! దాంట్లో కొన్ని వాటరేసి ఆ వాటర్ అయితే దీంట్లోకి వేస్తాను. ఇంకా అప్పుడైతే చికెన్‌కి చికెన్‌లో వచ్చే వాటర్. ఇంకా ఆ వాటర్‌తో అయితే చికెన్ బాగా కుక్ అయిపోతది. పీసెస్ ఏంటంటే మనం పెద్ద పెద్దగా కొట్టిస్తాం కదా! అవి ఉడకడానికి కొంచెం టైమే పడతది. సో, ఇటు సైడ్ చికెన్ ఉడుకుతుంది. అటు సైడేమో నీళ్ళు మరిగిపోతున్నాయి. ఇంకా ఆ నీళ్ళలో అయితే నేను కడిగి పెట్టుకున్న బాస్మతి రైస్ అయితే వేస్తున్నాను. బియ్యం అయితే ఎప్పుడో పొద్దున కడిగి పెట్టేసాను కదా! చాలా ఫాస్ట్‌గా కుక్ అయిపోయాయి. ఒక ఐదు, పది మినిట్స్‌లోనే రైస్ అయితే అయిపోయింది. ఈలోపు ఇక్కడ చికెన్ కూడా ఒక సైడ్ అవుతూనే ఉంది. చికెన్ ఎప్పుడైనా పెద్ద స్టవ్ మీద పెడతాను. ఎందుకంటే అది కొంచెం లేట్‌గా ఉడుకుతది కదా! రైస్ ఏమో చాలా ఫాస్ట్‌గా ఉడుకుతాయనేసి చిన్న స్టవ్ మీద పెట్టేస్తాను. ఇంక ఇక్కడ చూసారు కదా! చికెన్‌లో నుంచి వాటర్ అయితే కొంచెం బయటకొచ్చేసాయి. ఇంకా వీటినైతే మధ్య మధ్యలో కలుపుతూ ఉన్నాను. దీంట్లో అయితే ఇప్పుడు మనం ఒకసారి సాల్ట్ అలా చెక్ చేసుకొని సాల్ట్ ఏమైనా తక్కువ ఉంటే మాత్రం యాడ్ చేసుకోవాలి. మిగిలిన కారం అవన్నీ అయితే సరిపోయినాయి అంటే సరిపోతాయి. నేను వేసిన కారం. కొంచెం ఉప్పే నేను తక్కువేసాను. అది కొంచెం తక్కువ అనిపించింది ఇక్కడైతే. సో, మళ్ళీ కొంచెం ఉప్పయితే వేసుకుంటున్నాను. మరీ ఎక్కువ కాదు, కొంచెం లైట్‌గా. సో, వేసుకొని మళ్ళంతా ఒకసారి అయితే కలుపుకున్నాను. ఈ లోపైతే రైస్ కూడా ఒక ఎనభై శాతం అలా కుక్ అయిపోయింది. బాస్మతి రైస్ అయితే ఎప్పుడైనా పాతవి తీసుకోవాలి. ఇంకా అవి పాతవని మనకు గూడా అర్థం కాదు చూస్తే. తెచ్చుకున్నాకనే అవి ఉడికేటప్పుడు అర్థమైపోతది. ఇవి పాతవి, ఇవి కొత్తయి అనేసి. సో, కొంచెం తెలిస్తే మాత్రం పాతవి తెచ్చుకోవడం బెటరు. ఎందుకంటే పాతదైతే బాగా ఎదుగవుతది. బిర్యానీ టేస్ట్ కూడా బావుంటది. ఇంకా నేను తీసుకొచ్చినవి ఇవైతే పాత బియ్యమే. ఇంక ఇక్కడైతే చికెన్ ఉడికిపోయింది కదా! దాంట్లో అయితే నేను బ్రౌన్ ఆనియన్స్, కట్ చేసుకున్న పుదీనా, కొత్తిమీర అయితే వేసుకొని ఇంకా ఉడికించుకున్న రైస్ ఉంటది కదా! అదైతే లేయర్‌లా వేసుకుంటున్నాను. నేను ప్రతిసారి చెప్తూ ఉన్నాను వీడియోస్‌లలో అయితే. పిల్లలున్నారు కాబట్టి నేనైతే ఒకటే లేయర్ వేస్తాను. రెండు లేయర్స్ వేయను. మధ్యలో మసాలా వేస్తే ఏంటంటే పిల్లలకి కారం అయిపోతది. అందుకనేసి ఇంక ఇక్కడ నేను అంటే సూప్ కూడా కొంచెం ఎక్కువగానే అయితదేమో అనేసి తీసైతే పక్కన పెట్టాను. ఇంకా మాకు తక్కువ అనిపించిందనుకో ఆ సూప్ కలుపు అంటే కలుపుకుంటాము. ఆహ్, ఇంకా సరిపోతే ఏం పర్లేదు. అదే పిల్లలకి అదే సూప్ అలా ఉంచాననుకో చాలా ఎక్కువైపోతది. మసాలా ఘాటు ఘాటులా ఉండి వాళ్ళైతే తినరు. మెయిన్‌గా చేసేదే పిల్లల కోసం కదా! అందుకనేసి ఈరోజు బిర్యానీ అయితే మా పిల్లలిద్దరికీ చాలా బా నచ్చింది. లాస్ట్‌కయితే వాళ్ళకి సరిపోలేదు. ఇంకా కావాలి అనేసి ఒకటే లొల్లి. ఎప్పుడైనా ఒకసారి ఇట్లా ఒక మంత్‌కి ఒకసారి చేస్తేనే పిల్లలు ఇష్టంగా తింటారు. ఊరికూరికనే చేసినా గానీ వాళ్ళకి దాని వాల్యూ తెలియట్లేదు అనిపించింది నాకైతే. ఇంకా ఫైనల్‌గా కూడా నేనైతే దీని మీద మళ్ళీ బ్రౌన్ ఆనియన్స్, అలాగే పుదీనా, కొత్తిమీర, కొంచెం నెయ్యి అయితే వేసుకున్నాను. ఇంకా రైస్ ఉడికించిన వాటర్ ఉంటాయి కదా! అవి కూడా కొంచెం అయితే వేసుకొని ఇంకా మూత పెట్టేసి దాని మీద బరువు పెట్టి ఒక పదిహేను, ఇరవై మినిట్స్ అయితే ఇంకా దమ్ పెట్టేసాను. ఈ గ్యాప్‌లో అయితే నేను వీడియో ఎడిటింగ్ పని అదైతే చేసుకున్నాను. ఇంకా టైం అయితే అప్పటికే కరెక్ట్‌గా పది టు లువె ఛీ పది టు పన్నెండు అలా అవుతూ ఉంది. నేను బిర్యానీ పదిహేను మినిట్స్‌కి దమ్ పెట్టాను కదా! ఆ పదిహేను మినిట్స్ గ్యాప్‌లో బాబుని పడుకోబెట్టాను. ఇంకా బాబు పడుకోగానే వెంటనే వచ్చి స్టవ్ ఆఫ్ చేసేసి దాని తర్వాత ఇంకా నేను వీడియో ఎడిటింగ్ చేసుకున్నాను. వీడియో ఎడిటింగ్ కన్ అంటే కంప్లీట్ అయిపోయేసరికి పది టు పన్నెండు అలా అయిపోయింది. ఇంకా నేనొచ్చి బిర్యానీ గిన్నె మూత ఓపెన్ చేసి అయితే చూసాను. ఎప్పుడైనా మనం స్టవ్ ఆఫ్ చేసిన వెంటనే ఓపెన్ చేయకూడదు. ఒక పది మినిట్స్ అయినా వదిలిపెట్టాలి. నేనైతే ఇంకా హాఫ్ అన్ అవర్ అలా వదిలిపెట్టాను. బిర్యానీ చూసారు కదా ఎంత బా వచ్చిందో.
ఇంకా ఆ బిర్యానీ తీసుకొని బాక్స్ పెట్టేసి స్కూల్‌కైతే తీసుకొనెళ్ళాను. పాపం బాబు పడుకుంటే ఇంకా బాబుని లేపి తీసుకొనైతే వెళ్ళాను. వెళ్ళి ఇంకా పాపకైతే తినిపించేసొచ్చాను ఆఫ్టర్‌నూన్ టైంలో. ఇంకా దాని తర్వాత వ్లాగ్ ఏం షూట్ చేయలేదు. ఇదైతే ఈవినింగు. సో, ఈవినింగ్ కాగానే ఇంకా మా హస్బెండ్ కోసం అయితే ఇక్కడ టీ పెట్టిస్తున్నాను. ఇంకా మా పాప స్కూల్ నుంచి అయితే వచ్చింది. రాగానే పిల్లలిద్దరికీ స్నానాలు చేపిచ్చేసాను. ఇంకా నా పని కూడా అయిపోయింది. అంటే బోళ్ళు తోమేది ఉంది. ఇల్లు అదంతా కూడా ఊడ్చేసాను కానీ బోళ్ళు ఒకటే ఉన్నాయి తోమేదైతే. ఇంకా ఆ బోళ్ళు నెమ్మదిగా తోముదాం అనేసి అయితే అక్కడ పెట్టేశాను. పిల్లలిద్దరికీ స్నానాలు చేపించగానే బిర్యానీ తింటా అంటే ఇంకా తినిపించేసాను. ఇంకా బిర్యానీ అయితే ఫుల్‌గా తినేసారు. కాసేపు ఆడుకుంటే ఇంకా నైట్ పడుకునేటప్పుడు పాలు తాగుతారు కదా అనేసి బయటకైతే తీసుకొనొచ్చాను. పిల్లలందరూ అయితే ఇంకా బయట కాసేపు ఆడుకున్నారు. వీళ్ళైతే ఇక్కడ రైమ్స్ వన్, టూ, త్రీలు అవన్నీ అయితే చెప్తూ ఉన్నారు. సో, వాళ్ళు చెప్తూ ఉంటే ఇంకా మా పాప కూడా చెప్తుంది. మా బాబు కూడా వాళ్ళని చూసి అయితే చెప్తున్నాడు. వాళ్ళు ఎలా చేస్తే మా బాబు అయితే అలా చేస్తున్నాడు చూడండి. ఇంకక్కడ వాళ్ళ నెత్తిలో చేయి పెట్టుకొని చెప్తూ ఉంటే మా బాబు కూడా ఇంకా వాళ్ళని అలానే ఇమిటేట్ చేస్తూ ఉన్నాడు. భలే ఫన్నీగా అనిపించింది. పిల్లల్నయితే ఇంకా కాసేపు ఆడిపించాక నేను దాని తర్వాత ఇంట్లోకైతే తీసుకొనొచ్చేసాను. ఈరోజైతే ఒక కేక్ ఆర్డర్ ఉంది. నైట్ టైమ్ అయితే ఇంకా అదైతే అంటే రేపటికి దాన్నయితే బేక్ చేసి పెట్టుకోవాలి అనేసి అనుకుంటున్నాను. పొద్దున్నే మళ్ళీ అన్ని పనులంటే ఇంకా వీలు కాదు కదా! సో, అందుకనేసి ఇంకా పిల్లలైతే ఆల్రెడీ ఫ్రెష్ అయిపోయారు కదా! పాపనైతే కాసేపు చదివిపిస్తే ఒక పని అయిపోతది. ఇప్పుడు హోంవర్క్స్ అయితే ఏం లేవు. ఎగ్జామ్స్ జరుగుతున్నాయి. ఇంకా నేనైతే ఇంట్లోకొచ్చేసాను. వచ్చైతే బోళ్ళు అన్నీ అయితే తోముతున్నాను. బోళ్ళైతే చాలా ఉన్నాయి. ఇంకా మా హస్బెండ్ కూడా బిర్యానీ కొంచెం ఉంటే తినేశారు. మా హస్బెండ్ తింటూ ఉంటే కూడా పిల్లలు మళ్ళీ బిర్యానీ కావాలి అనేసి ఆ కొంచాన్ని కూడా మా హస్బెండ్‌ని తిననీయకుండా వాళ్ళిద్దరే తినేశారు. అంత ఇష్టంగా తిన్నారు ఈరోజు బిర్యానీ అయితే. ఇంకా నేనేమో యూట్యూబ్‌లో ఒక వీడియో చూసుకుంటూ ఈ బోళ్ళన్నీ తోముతున్నాను. అదే కొండదొర రాజులు వాళ్ళు ఉంటారు కదండీ! నార్మల్‌గా అరకు ట్రైబల్ వ్లాగ్స్ అనేది ఉంటది కదా! ఇంకా వాళ్ళ వీడియోస్ అయితే చూస్తూ ఉన్నాను. చూసుకుంటూ అయితే బోళ్ళైతే తోముతున్నాను. బోళ్ళు చూసారు కదా ఎన్నున్నాయో! ఇంకా పొద్దున్నే తోమాను. మళ్ళీ ఇన్ని బోళ్ళైతే వచ్చాయి. ఇంకా నాకు ఈ పని చేసేటప్పుడు ఏంటంటే ఎవరితో అయినా మాట్లాడుకుంటూ లేదంటే ఏదైనా చూసుకుంటూ చేశాననుకో ఆ పని చేసిన ఫీలింగ్ రాదు. సో, అందుకనేసి ఇంకా అలా చేసుకుంటూ అయితే పని కంప్లీట్ చేసుకుంటాను. బోళ్ళన్నీ అయితే తోముకుంటున్నాను. ఇంకా బోళ్ళకెళ్ళి చూడట్లేదు. ఇంకా ఫోన్‌కెళ్ళే చూస్తున్నాను నేనైతే. ఇప్పుడు అర్థమవుతుంది నాకైతే. ఇంకా బిర్యానీ చూసారు కదా! ఎంత అంటే అడుగు కూడా మాడకుండా ఎంత బా వచ్చిందో. కొంచెం బి అంటే మసాలా లాంటిది పట్టుకుంది కానీ అసలు అడుగు కూడా అంటలేదండి. అసలు చాలా టేస్టీగా వచ్చింది. మీలో ఎవరైనా ఫస్ట్ టైం బిర్యానీ ట్రై చేస్తూ ఉంటే ఈ రెసిపీ చూసి అయితే తప్పకుండా ట్రై చేయండి. మీకు ఫస్ట్ సారికే బాగా కుదురుతది. చాలా సింపుల్ అండి. మనం బిర్యానీ చేయడం ఏదో అనుకుంటాం కానీ చాలా సింపులు బిర్యానీ ప్రాసెసే. నార్మల్‌గా ఇంకా అన్నం కూర వండడమే ఇబ్బంది గానీ బిర్యానీ చేసుకోవడం చాలా ఈజీ. ఒకటే గిన్నెలో ఇంకా చేయడం కూడా కంప్లీట్ అయిపోతది. ఇంకిక్కడైతే నేను ఈ అంటే బోళ్ళు కొన్ని తోమేసాను. తోమాకైతే అక్కడ ప్లేస్ లేదు అనేసి ఆ బోళ్ళన్నీ ఫస్ట్ అయితే కడుక్కుంటున్నాను.
కడిగి దాని తర్వాత ఇంకా మిగిలిన కొన్ని బోళ్ళు ఉంటే ఆ బోళ్ళు కూడా తోముకున్నాను. ఇంకా చూసారు కదా, మిగిలిన కొన్ని బోళ్ళు కూడా మొత్తం తోమేసి ఇంక ఇక్కడైతే కడుక్కుంటున్నాను. మా పిల్లలేమో మంచిగా ఆడుకుంటున్నారు, బుక్స్లో రాసుకోవడం అలా అయితే చేస్తున్నారు హాల్లో. నేనైతే ఇంకా ఈ బోళ్ళు తోమడం మొత్తం కంప్లీట్ అయిపోగానే కౌంటర్ టాప్ అదంతా కూడా మంచిగా క్లీన్ చేసుకున్నాను. నాకేంటంటే ఏదైనా రెసిపీ చేసేటప్పుడు స్టవ్ మీద స్టవ్ దగ్గర కానీ ఏం ఉండకూడదు, నీట్గా ఉండాలి. ఏదైనా చేసేది కొంచెం హైజెనిక్గా ఉండాలి కదా. ఇంకా మనం మన మన కోసమైనా వేరే వాళ్ళ కోసమైనా మన కోసం చేసుకున్నట్టే చేసుకోవాలి. సో ఇంకా అదంతా అయితే పని కంప్లీట్ చేసుకొని ఇంకా అంతా క్లీన్ చేసుకొని దాని తర్వాత అయితే కేక్ బేకింగ్ చి కేక్ ప్రిపేర్ చేయడం అయితే స్టార్ట్ చేశాను. ఫస్టే ప్రీ హీట్కి అయితే గిన్నె పెట్టేశాను. దాని తర్వాత అయితే ఇక్కడ పావు కప్పు బటర్ తీసుకొని పావు కప్పు బటర్కి అయితే ఒక హాఫ్ కప్పు వరకు అయితే కండెన్స్డ్ మిల్క్ తీసుకుంటున్నాను. వెజ్ కేక్ నేను ప్రిపేర్ చేసేది అయితే. సో కండెన్స్డ్ మిల్క్ అంటే మనం బటర్ ఏ కప్తో తీసుకున్నానో కండెన్స్డ్ మిల్క్ కూడా ఆ కప్తోనే టూ కప్స్ తీసుకుంటున్నాను. ఇదైతే వన్ కేజీ కేక్కి బేస్ అండి. సో మీరైతే ఎవరైనా ట్రై చేయాలనుకుంటే మాత్రం ఈ రెసిపీ ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. నార్మల్గా తినడానికి కూడా చేసుకోవచ్చు ఇంట్లోకైతే. సో ఇంక ఇక్కడ చూసారు కదా, నేనైతే ఈ బటర్ కూడా ఇంట్లో ప్రిపేర్ చేసిన బటరే. ఇంకా ఈ బటరు కండెన్స్డ్ మిల్క్ అయితే బాగా కలిసిపోయేలా అయితే కలుపుకోవాలండి విస్కర్తోనే, బీటర్ అవసరం లేదు. దాని తర్వాత అయితే ఇంకా దీంట్లోకి వన్ కప్పు మైదా తీసుకుంటున్నాను. వన్ కప్ మైదా అయితే ఇట్లా జల్లించుకోవాలండి. అంటే వన్ కప్ మైదా కూడా మనం ఎక్కువ తీసుకోకూడదు, తక్కువ తీసుకోకూడదు, కరెక్ట్గా తీసుకోవాలి.
అలాగే వన్ టీ స్పూన్ అయితే baking powder, half tea spoon అయితే బేకింగ్ సోడా అయితే వేసుకుంటున్నాను. ఇవి కూడా కరెక్ట్ మెజర్మెంట్స్ అయితే తీసుకోవాలి. ఇంకా ఇవి తీసుకొని అయితే వీటిని బాగా జల్లించుకోవాలండి. చూసారు కదా, ఇంక ఇక్కడైతే నేను జల్లించుకుంటున్నాను. కేక్లో ఎప్పుడైనా ఇలా అంటే ఫ్లోర్ జల్లించుకుంటేనే కేక్ అయితే మంచిగా వస్తుంది నీట్గా, లేదనుకో మధ్య మధ్యలో ఉండల్లా వస్తాయి. అందుకనేసి అయితే జల్లించుకోవాలి. ఇంక ఇవన్నీ జల్లించుకొని మళ్ళీ విస్కర్తో అయితే కలుపుకుంటున్నాను. మనమైతే అంటే ఒకటే యాంగిల్లో అయితే రొటేట్ చేసుకోవాలి, ఒకసారి అటు ఒకసారి ఇటు అయితే తిప్పకూడదు, ఒకటే అంటే రొటేషన్లో అయితే తిప్పుకోవాలి. ఇంక ఇక్కడ చూసారు కదా, ఈ ఫ్లోర్ అయితే మొత్తం ఇలా కలిసిపోయేలా ఒకసారి కలుపుకొని దీంట్లోకి అయితే నేను హాఫ్ కప్ సోడా తీసుకుంటున్నాను. మన నార్మల్గా సోడా అమ్ముతారు కదా బయట, ఆ సోడా అయితే తీసుకున్నాను. ఇదైతే కొంచెం చిల్లుడుగానే ఉంది, మీరు నార్మల్ది కూడా తీసుకోవచ్చు. సో సోడా అయితే నేను ఫస్ట్ పావు కప్పు వేసుకున్నాను. దాని తర్వాత మళ్ళీ ఇంకొక పావు కప్పు అయితే పక్కన పెట్టుకున్నాను. ఇది ఒకసారి కలుపుకొని మిగిలిన అయితే మళ్ళీ ఒకసారి యాడ్ చేసుకుంటాను. మొత్తం ఒకేసారి యాడ్ చేసుకోకుండా అయితే ఇట్లా రెండు సార్లు అయితే యాడ్ చేసుకొని ఇంకా ఎలాంటి లమ్స్ అలా లేకుండా మొత్తం నీట్గా అయితే ఇలా కలుపుకోవాలి. దీంట్లో అయితే నేను పైనాపిల్ ఎసెన్స్ ఉంటుంది కదా, అదైతే ఇంకొక స్పూన్ వరకు అయితే వేసుకుంటున్నాను. పైనాపిల్ కేక్ నేను చేసేది, సో దానికోసం అయితే పైనాపిల్ ఎసెన్స్ అయితే వేసుకుంటున్నాను. వేసుకొని చూసారు కదా పిండి మొత్తం ఎలా అయితే కలుపుకున్నానో, ఇంకా రిబ్బన్ కన్సిస్టెన్సీలో అయితే కలుపుకోవాలి. ముందుగానే నేను ఒక గిన్నెకైతే బటర్ పేపర్ వేసి పెట్టుకున్నాను. సో ఇంకా ఆ గిన్నెలోకి అయితే దీన్ని షిఫ్ట్ చేసుకుంటున్నాను. ఇంకా మనమైతే ఈ బ్యాటర్ ఉంటుంది కదా, బ్యాటర్ అయితే ఒక్క స్పూన్ కూడా వేస్ట్ చేయకుండా మొత్తం అయితే నీట్గా వేసుకోవాలి. మనం కొంచెం వేస్ట్ చేసినా కానీ కేకు అంటే ఏంటంటే వెయిట్లో చేంజెస్ వస్తాయి. అందుకనేసి కరెక్ట్గా అయితే మొత్తం వేసుకున్నాను. వేసుకొని ఒక రెండు మూడు సార్లు అయితే మంచిగా ట్యాప్ చేసుకున్నాను. ట్యాప్ చేసుకొని అయితే ఇంకా ఆల్రెడీ ప్రీహీట్కి గిన్నె పెట్టుకున్నాను కదా, దాంట్లో అయితే పెట్టేశాను. పెట్టయితే పైన ఒక బరువు పెట్టి ఒక thirty to thirty five minutes అయితే దీన్ని బేక్ చేసుకున్నాను. ఇంకా కేక్ అయితే సూపర్ స్పాంజీగా వచ్చింది. ఇంక ఇక్కడ చూసారు కదా, ఫస్ట్ నేను కరెక్ట్ థర్టీ మినిట్స్కి అలా తీసాను. కొంచెం అంటే కేక్ అయితే నాకు టూత్ పిక్ అంటుకుంది. మళ్ళీ ఒక టూ మినిట్స్ అలా ఉంచేసి దాని తర్వాత అయితే ఇంకా స్టవ్ ఆఫ్ చేసి తీసాను. ఇప్పుడైతే కేక్ పర్ఫెక్ట్గా బేక్ అయిపోయింది. మీకు చూపిస్తాను. టూత్ పిక్ కుచ్చి కూడా, టూత్ పిక్ ఏంటంటే మనం ఎలా పెట్టామో అలా బయటికి వచ్చేయాలి క్లీన్గా. సో ఎలాంటి బ్యాటర్ అది ఏం అతుక్కోకుండా ఉండాలి. అప్పుడైతే కేక్ మంచిగా బేక్ అయిందని అర్థం. మామూలుగా ఎగ్ ఎగ్తో చేసే కేక్ అయితే ఇంకా కొంచెం స్పాంజీగా వస్తుంది. ఇది ఎగ్లెస్ కాబట్టి ఇంకా స్పాంజీగానే వచ్చింది, కానీ ఎగ్తో అంత అయితే రాదు. సో ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా, సో టూత్ పిక్ అయితే క్లీన్గా వచ్చింది. ఇంక ఇప్పుడు
ఇప్పుడు టైం అయితే ఎగ్జాక్ట్లీ టెన్ ఓ క్లాక్ అయితే అవుతుందండి. ఇప్పుడే నా పనులన్నీ కంప్లీట్ అయిపోయాయి. కొన్ని బట్టలు ఉంటే మడత పెట్టేశాను. సో అంటే ఫస్ట్ కేక్ బేకింగ్ పెట్టాను. ఇది బేక్ అయ్యే గ్యాప్లో అయితే బట్టలన్నీ మడత పెట్టేశాను. ఇంక ఈ కేక్ అయితే బేక్ అయిందండి. చాలా ఫ్లఫీగా వచ్చింది, చాలా చాలా బాగా వచ్చిందండి. ఇదైతే ఎగ్లెస్ కేకు. దీన్ని నేను కండెన్స్డ్ మిల్క్ ఇంకా సోడా యూజ్ చేసి చేశాను. చూసారు కదా మీరైతే వీడియోలో. సో ఎగ్లెస్ చేయడం అయితే కొంచెం కష్టమే అండి. అంటే ఎగ్ కేక్ చేయడం చాలా ఈజీ, ఎందుకంటే ఎగ్ కేక్ ఆటోమేటిక్గా ఫ్లఫీగానే వస్తుంది. కాకపోతే ఎగ్లెస్ కేక్ అయితే కొంచెం జాగ్రత్తగా చేయాలి, మంచిగా ఫ్లఫీగా రావాలంటే మాత్రం. సో కొన్ని టిప్స్ ఫాలో అవుతూ చేయాలి. నేను ఇప్పుడే నేర్చుకుంటున్నాను. నేను పెద్ద బే అంటే హోమ్ బేకర్ని అయితే కాదు, జస్ట్ ఇప్పుడే నేనైతే నేర్చుకుంటున్నాను. ఇది కూడా ఒక ఆర్డర్ వస్తే ఇంకా అదైతే ఇప్పుడే బేస్ చేసి పెట్టుకున్నానండి. రేపు ఐసింగ్ అదంతా చేసుకుంటాను. నాకు ఏంటంటే పొద్దున పిల్లలతో అవ్వదు, సో అందుకనేసి ఎప్పుడైనా కానీ నైటే ప్రిపేర్ చేసి పెట్టుకుంటాను బేస్ అయితే. ఇంకా రేపు పొద్దున ఐసింగ్ చేసుకుంటాను, ఫ్రెష్గా ఉంటుంది కేక్ అయితే. పొద్దున చేసి మళ్ళీ అది చల్లారి నేను ఐసింగ్ చేసేసరికి టైం పడుతుంది, అందుకనేసి ఎప్పుడైనా కానీ నైట్ చేసి పెట్టుకుంటాను. ఇంక ఇప్పుడు కేక్ అయితే బేక్ అయిపోయింది కదా, ఇది చల్లారే వరకు అయితే మెలకతోనే ఉండాలి. ఇది చల్లారాకైతే దీనిపైన ఏదైనా చిన్న చిన్న రంధ్రాలు ఉన్న మూత అయినా ఏదైనా పెట్టేసి ఇంకా నేనైతే పడుకుండిపోతానండి. సో ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని అయితే క్లిక్ చేయండి. సో that నేను వీడియో పెట్టగానే మీకైతే నోటిఫికేషన్ వస్తుంది, మీరు చూసేయచ్చు. Thanks for watching అండి. బాయ్.